జేసీ ప్రభాకర్, ఏంటిరా నువ్వు రాజకీయ నాయకుడు అనుకుంటున్నావా, లేకపోతే ఏమన్నా దేవర్స్ గాడిలాగా రోడ్డు మీద తాగి పిచ్చి కుక్కలాగా మదమెక్కి పిచ్చెక్కి ఏమన్నా రోడ్డు మీద అరుస్తున్నావా? ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? ఒరే తరే నీ అమ్మ నీ అబ్బ అంటే ఏంటిరా నీ సంస్కారం? నీకు లేదా అమ్మ, నీకు లేదా అబ్బ, నీకు అక్క చెల్లెళ్ళు లేరా? నువ్వు మాట్లాడిన ఈ రోజు మాట్లాడిన వీడియోలు తీసుకెళ్లి నీ అమ్మకు, మీ అక్కకు, మీ చెల్లికి, నీ భార్యకు చూపించు. వాళ్ళు నిన్ను సమర్థిస్తారేమో చూడు. అప్పుడు మళ్ళీ రోడ్డు మీదకి రా. నీ మొహాన ఊస్తే అక్కడే ఏదో ఒకటి చేసుకొని చావు. ఏంటి ఈరోజు నీ బస్సు వల్ల చనిపోయిన అనేక కుటుంబాల దగ్గరికి నువ్వు నీ అన్న వెళ్ళండి, చూడండి వాళ్ళు ఏ విధంగా నిన్ను తిడుతున్నారు. నువ్వు తాగి తిట్టిన దానికంటే వెయ్యి రెట్లు ఎక్కువ నిన్ను తిడుతున్నారు వెధవ. వాళ్ళ ఉసురు తగిలి రాబోయే రోజుల్లో నువ్వు నీ అన్న చంద్రబాబు నాయుడు మట్టి కొట్టుకొని పోతారు. నీ కుటుంబానికి తగలకూడదని కోరుకుంటున్నా. నీ బిడ్డలకు కానీ, నీ భార్యకు కానీ, నీ తోబుట్టులకు కానీ, మీ అమ్మకు కానీ ఈ ఉసురు తగలకూడదని కోరుకుంటున్నా. ఏమడిగారా జగన్ గారు అంటే, డ్రైవర్ కి పోస్ట్ మార్టం చేయకోకుండా మూట కట్టేస్తుంటే ఎందుకు అలా చేస్తున్నారని అడగడం అడిగితే నీకెందుకు ఉలుకు? వైజాగ్ లో భువనేశ్వర్లో బయలుదేరిన నీ బస్సు వైజాగ్ లో ప్యాసింజర్లను ఎందుకు ఎక్కించుకుంది? అని నీ ధనదాహానికి అమాయక ప్రజలు బలవుతూ ఉంటే ఎవరూ ప్రశ్నించకుండా అందరూ సమర్థిస్తూ వెళ్ళిపోవాలా? ప్రశ్నిస్తే రోడ్డు మీదకి వచ్చి బూతులు తిడతారా? మీకు ఇదే చెప్తున్నాం, విజయమ్మ గారు ఒక జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే తల్లి కాదు, వైఎస్ఆర్ గారి అభిమానించే కోట్లాది మంది కుటుంబాలకి ఆమె తల్లిగా ఉన్నారు. నువ్వు విజయమ్మ గారి గురించి ఒక్క మాట మాట్లాడినా కూడా వీళ్ళ మేమందరం కూడా ఏకమై నిన్ను రాబోయే రోజుల్లో తరిమి కొట్టే రోజులు ఇది. నీ తాడిపత్రి అనంతపురం జిల్లాల్లోనే తరిమి తరిమి కుక్కను కొట్టినట్టు కొడతారు, గుర్తుపెట్టుకో. నీ దగ్గర డబ్బుంటే వంద సార్లు తిను, వెయ్యి సార్లు వాష్రూమ్కి వెళ్ళు. అది అరక్కపోతే పడి దొర్లు రోడ్ల మీద. నీకు పిచ్చి కుక్కకు ఏం తేడా అనిపించట్లే మాకు రోజు నీ మాటలు చూస్తూ ఉంటే. సిగ్గుండదా మీకు కొంచెమైనా? మిమ్మల్ని అందరిని చూసి ఏదో మగాళ్ళు అనుకోవట్లేదు, పిచ్చి కుడుక్కలు ఇవి మొరుగుతూ ఉంటాయని జనాలు వెళ్ళిపోతున్నారు తప్ప సహనం సహనంతో ఉన్నారు. అసహనం ఎన్నో రోజులు ఉండదు. మీ తాడిపత్రి అనంతపురం జిల్లాలలోనే మిమ్మల్ని రోడ్ల మీద పిచ్చి కుక్కలను కొట్టినట్టు కొట్టి తరమకపోతే అప్పుడు అడుగు, గుర్తుపెట్టుకో. నీకిన్ని సంవత్సరాలు ముడ్డి కింద వచ్చాయి, నువ్వు ఒరే గిరే అని మాట్లాడుతున్నావు, నీ అమ్మ నీ అక్క అని మాట్లాడుతున్నావు, నీ అబ్బా అని మాట్లాడుతున్నావు. నలభై నాలుగు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి ఓపిగ్గా ఉన్నాడు. ఒక్క మాట కూడా తిరిగి నిన్ను మాట్లాడితే నీ తల ఎక్కడ పెట్టుకుంటావు? కానీ సంస్కారంగా పెంచారు తల్లిదండ్రులు జగన్మోహన్ రెడ్డిని, నీలాగా పెంచలేదు.
రాబోయే రోజుల్లో ఇలాంటి మాటలు మాట్లాడితే పురుగులు పడిపోతారు తప్ప మీరు మామూలుగా పోర్రా. మా శాపనార్థాలు తగిలి కూడా పోతారు మీరు. గుర్తుపెట్టుకోండి, మీకు ఇదే హెచ్చరిక.